హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు టిఫిన్లో బోండా వేస్తున్నాను. మా Kriyanshకి బోండా అంటే చాలా ఇష్టం, కానీ వాడు మైదా పిండి తినకూడదండి. కాబట్టి నేను రాగి పిండితో బోండా వేస్తున్నాను. దాని గురించి ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర కట్ చేసుకుంటున్నాను. వాటిలో కొంచెం కరివేపాకు, జీలకర్ర, వంట సోడా వేసాను. కొంచెం ఇడ్లీ పిండి, సాల్ట్, రాగి పిండి, కొంచెం బియ్యం పిండి వేసా. బియ్యం పిండి వేయడం వలన బోండాలు కొంచెం క్రిస్పీగా వస్తాయండి. అల్లం తురుము కూడా కొంచెం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని బోండా పిండి మాదిరి కలుపుకుని బోండాలు వేసుకోవాలి. ఈ బోండాలు ఎవరికైనా సరే హెల్తీ అండి, రాగి పిండితో వేసిన గురించి.
నేను బోండా వేసేలోపు మా హస్బెండ్ అయితే మా పిల్లలిద్దరి చేత యోగా అయితే చేయిస్తున్నారండి. మా చిన్నోడు నచ్చితే వాడంతట వాడే ట్రై చేస్తాడండి ఏదైనా చేయడానికి. ఇక్కడ మాత్రం యోగా అయితే నా ఈ రోజు అయితే ఇంట్రెస్ట్ లేనట్టుంది, అందుకే యోగా భయం వద్దు, యోగా భయం వద్దు అంటున్నాడు. యోగా చేసిన తర్వాత పిల్లలిద్దరికీ అయితే నేను టిఫిన్ అయితే పెట్టేశానండి. ఇద్దరు టిఫిన్ అయితే చేస్తున్నారు. మా హస్బెండ్ టిఫిన్ చేసి ఆఫీస్కి అయితే వెళ్తున్నారండి. మా చిన్నోడు ఆఫీస్కి వెళ్ళొద్దు అంటున్నాడు, లేకపోతే వాళ్ళ డాడీ కూడా వాడు వెళ్తాడంట. నేను తీసుకో నేను తీసుకురావడానికి వెళ్తుంటే నన్ను రావద్దు అంటున్నాడు. నువ్వు వెళ్ళిపో, నేను డాడీ కూడా ఆఫీస్కి వెళ్తా, నువ్వు వెళ్ళిపో, నేను డాడీ కూడా ఆఫీస్కి వెళ్తా అంటున్నాడు. మా హస్బెండ్ ఫ్రీగా వెళ్ళేది ఆఫీస్కి ఒకటే వెళ్ళనిస్తారండి మా పిల్లలు, ఇంకే ప్లేస్కి వెళ్ళనివ్వరు. వాళ్ళని కూడా తీసుకెళ్ళాలండి, లేకపోతే ఏడుస్తారు. మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను పిల్లల చేత అయితే యాక్టివిటీస్ అయితే చేయిస్తున్నాను. ఇక్కడైతే క్యాండిల్ అయితే బ్లో చేయిస్తున్నాను. ఇలా క్యాండిల్ బ్లో చేయడం వలన లంగ్స్ కెపాసిటీ పెరిగి స్పీచ్ వస్తుందంటండి. ఆ తర్వాత నేను ఫ్లాష్ కార్డ్స్ అయితే చెప్తున్నానండి పిల్లలిద్దరికీ. ఇక్కడ ఫోన్లో వీడియో రికార్డ్ అవుతుంటే వాడిని వాడు చూసుకుని ఫోన్లో హాయ్ అని చెప్తున్నాడండి.
అమ్మా అమ్మా బ్లాక్ ఇవి తమ్ముడు బ్లాక్ తీసుకో. అమ్మా.
L underline capital L.
Kriyansh హోంవర్క్లన్నీ రాసిన తర్వాత వాడి చేత అయితే నేను స్మాల్ జీ అయితే దిద్దిస్తున్నానండి. వాడి క్యాపిటల్ లెటర్స్ అయితే రాయడం వచ్చు. ఇప్పుడే స్మాల్ లెటర్స్ స్టార్ట్ చేశాను నేర్పడము. Kriyansh ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నాడండి. నేను స్కూల్కి టెన్ థర్టీ టెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి అయితే పంపుతాను. క్రియాంష్ని రోజు స్కూల్కి అనుషక్క నాకు అక్క తీసుకుని వెళ్తుంది. టూ ఇయర్స్ నుంచి ఆ అక్కే తీసుకుని వెళ్తుందండి క్రియాంష్ని స్కూల్కి. నాకు స్కూటీ రాదండి. ఇద్దరు పిల్లలతోటి నడిచి తీసుకుని వెళ్ళడం ఇబ్బంది అని చెప్పి ఆ అక్కే తీసుకుని వెళ్తుంది. Kriyansh స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను వంట అయితే స్టార్ట్ చేశానండి. ఒక స్టవ్ మీద రైస్ అయితే పెట్టాను. ఒక స్టవ్ మీద అయితే నేను చిక్కుడుకాయ కూర అయితే చేస్తున్నానండి. చిక్కుడుకాయ కూరకు ముందుగా ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు బాగా వేపుకోవాలండి. వేగాక చిక్కుడుకాయలు అయితే వేసుకుని మగ్గనివ్వాలి. కొంతసేపు దానిలో కొంచెం పసుపు, ధనియాల పొడి, లైట్గా గరం మసాలా పొడి వేయాలండి. చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత వాటర్ వేసి కుక్కర్లో మూత పెట్టి క్లోజ్ చేసుకోవాలి. మూడు విజిల్స్కి అంతా ఉడికిపోతుంది. ఆ తర్వాత దానిలో పాలు పోసుకుని కూర దగ్గరికి అయిన తర్వాత లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలండి. పాలు వేసుకోవడం వల్ల కూర టేస్ట్ బాగుంటుంది. భోజనం చేసిన తర్వాత నేను థెరపీ దగ్గర తీసుకుని వెళ్ళడానికి స్వీట్ పొటాటో అయితే ఉడకబెడుతున్నానండి. పాలు కూడా థెరపీకి వెళ్ళే ముందే కాచేసుకుంటానండి, వచ్చే టైంకి లేట్ అవుతుంది కాబట్టి. ఇక్కడ నేను పూల మకానా అయితే ఫ్రై చేస్తున్నానండి. ముందుగా కొంచెం నెయ్యి వేసి మకానా వేసి లైట్గా పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత లైట్గా వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఈ పిల్లలకు చాలా మంచివండి. దీనిలో దీనిలో చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. టూ ఫిఫ్టీన్ టూ థర్టీ ఆ టైంకి Kriyansh నేను థెరపీకి అయితే తీసుకుని వెళ్తున్నానండి. ఆటో కానీ రావడం కనుక లేట్ అయితే ఇలా మట్లు ఆడుతూ ఉంటారండి. వద్దని చెప్తే కొంచెం మా Kriyansh అయితే ఆగుతాడు, కానీ మా ved అయితే అస్సలు వినిపించుకోడండి, మట్టితో ఆడుతూనే ఉంటాడు. థెరపీ దగ్గరికి అయితే వచ్చేసామండి. క్లాసు త్రీకి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ థెరపీ వచ్చి త్రీ టు ఫోర్ అండి. ఫోర్కి కంప్లీట్ అయిపోయిన వెంటనే నేను వేరే థెరపీ సెంటర్కి ఆటో బుక్ చేసుకుని తీసుకుని వెళ్తాను. అక్కడ సిక్స్ వరకు ఉంటుందండి థెరపీ. థెరపీ కంప్లీట్ అయిన తర్వాత Kriyanshని రోజు ఏదో ఒక ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తామండి. ఈరోజు ఇందిరాగాంధీ స్టేడియంకి అయితే తీసుకుని వచ్చాము. అక్కడ పిల్లల్ని అయితే మా హస్బెండ్ ఆడిస్తున్నారు. ఇక్కడైతే పిల్లలు ఇద్దరు బాస్కెట్బాల్ కోర్టు దగ్గరికి వెళ్తున్నారు. ఇక్కడ చూడండి, ved పాప దగ్గర బాస్కెట్బాల్ తీసుకుని ఆ పాపకే బాస్కెట్బాల్ ఇవ్వనంటున్నాడు.
ఇక్కడ పిల్లలిద్దరి చేత క్రికెట్ అయితే ఆడిస్తున్నామండి. Kriyansh కి అస్సలు ఇంట్రెస్ట్ లేదండి, బ్యాట్ విసిరేసి పరిగెడతానంటున్నాడు. ఇక్కడ Kriyansh ఒక ముప్పై నలభై మంది వాకింగ్ చేస్తున్నారండి కలిపి. చేస్తుంటే వాళ్ళ మధ్యలోకి పరిగెట్టుకుని వెళ్ళిపోవడం, అక్కడ నుంచోవడం, వాళ్ళు వీళ్ళు దాటుకుని వెళ్తుంటే నవ్వుకోవడం ఇలా చేస్తున్నాడండి. అస్తమాను వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అలా పరిగెట్టుకుని వెళ్ళిపోతుంటే వాళ్ళు కూడా వీడిని చూసి నవ్వుతున్నారండి. రారా నువ్వు కూడా మాతో వాకింగ్ చేయరా అంటున్నారు.
ఎక్కడికి వస్తుంది? వెళ్ళిపోయింది.
ఇటు ఇటు వస్తుంది వేద.
అదిగో ఏరోప్లేన్.
ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసరికి టైం అయితే ఎయిట్ అవుతుందండి. వేదైతే పడుకుని పోయాడండి. నేను మాకైతే దోశలు వేస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఎగ్ దోశ వేయమన్నారండి, అతనికి ఎగ్ దోశ వేస్తున్నాను. ఫస్ట్ దోశ వేసుకొని పైన ఎగ్ వేసుకోవాలండి. ఆ తర్వాత నల్ల కారం పొడి వేస్తున్నాను, ఇడ్లీ పొడి అంటారు కదా అది. కొంచెం మంది అయితే మిరియాల పొడి వేసుకుంటారు, సాల్ట్ ఇంకా కారం అది వేసుకుంటారు. కానీ మా హస్బెండ్కి ఇలా కారపొడి, ఇడ్లీ కారపొడి వేస్తే ఇష్టం అనమాట, అది వేస్తున్నాను. పిల్లలిద్దరు అయితే పడుకుని పోయారండి. ఇప్పుడు నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thank you for watching. Please subscribe my channel.